మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో యువజన విభాగ అధ్యక్షుడు జాజుల రమేష్ ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని అనకాపల్లి పట్టణంలో స్థానిక పార్టీ కార్యాలయం నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి అనంతరం కలెక్టరేట్లో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్, అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, పెందుర్తి మాజీ శాసనసభ్యులు అదీప్ రాజు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి మలసాల కుమార్ రాజా, పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, దంతులూరి దిలీప్ కుమార్, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలో వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిరుద్యోగ యువతపై తీవ్ర అన్యాయం చేస్తున్నారని, నిరుద్యోగ భృతి ఇవ్వాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలు కూడా ఊడదీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కి ప్రజల్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారని అన్నారు. ఇక మీదట ఎవరైనా తప్పు చేయాలని ఆలోచన వస్తే జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట రపరపా పదం గుర్తు రావాలని పేర్కొన్నారు.
నిరంకుశ పాలనకి, రాక్షస పాలనకి చరమగీతం పాడడానికి వైఎస్ఆర్లో ఉన్న యువజన శ్రామిక రైతు కుటుంబంలో ఉన్న యువజన విభాగం ముందుగా వచ్చి ప్రతి సమస్య మీద పోరాటం చేయడంతో మొన్న చేసిన తల్లికి వందనం కూడా యువత యొక్క పోరు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు తరలిన ప్రజల యొక్క తాలూకా ఏదైతే హామీ ఇచ్చారో అది నెరవేర్చలేదని ఎప్పుడైతే మనం ఖండన చేయడం జరిగిందో అప్పుడు హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు వస్తున్న ప్రజల యొక్క స్పందన చూసి మరి మొన్న తల్లికి వందనం కూడా అరకొరగా వేయడం జరిగింది. పోనీ ఏదో వేశారు, జగన్ గారు తీసుకొచ్చిన తల్లికి అమ్మఒడి పథకాన్ని కంటిన్యూ చేశారనుకుంటే ఈరోజు విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, అదే అన్ని రకాలుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్న లోకేష్ గారు మరి ఈరోజు యువత యొక్క భవిష్యత్తు ఏంటి? ఉద్యోగాలు ఇచ్చారా? కానీ నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. ఇవ్వకపోగా మీరు ఏం చేశారా అంటే ఈ వచ్చిన సంవత్సరంలోనే మీరు పడుకొని లేచిన వెంటనే ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలు కూడా పీకేసే పరిస్థితి మీరు తీసుకొచ్చారు.
ఎండియు ఉన్న రైస్ వ్యాన్లు తీసారు, సుమారుగా 20,000 మంది రోడ్డున పడ్డారు. వాలంటీర్లు 2 లక్షల పైగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా రోడ్డున పడేశారు. వైన్ షాప్లో పనిచేసుకుంటున్న చాలామంది కార్మికులను కూడా మీరు సుమారుగా 20,000 నుంచి 30,000 మందిని కూడా రోడ్డున పడేశారు. అంటే మీరు ఇచ్చిన హామీ ఎలా ఉందని అంటే, మీరు ఎలక్షన్లో వచ్చి గెలిచిన తర్వాత 4 లక్షల ఉద్యోగాలు, 5 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. వచ్చిన తర్వాత లక్షల ఉద్యోగాలు తీసేసే పరిస్థితి మీరు చేస్తున్నారు. కాబట్టి జగన్ గారు చెప్పినప్పుడు రప్ప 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 అంటే మీరు భయపడకండి, మంచి పాలన చేయండి. మంచి పాలన చేస్తే మేము అందరం కూడా స్వాగతిస్తాం. కానీ ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి ప్రజల మీద తిరుగుబాటు చేస్తూ ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నొక్కి వారిని చిత్రహింసలు చేస్తే మాత్రం ఎవరైనా అధికారులు కానీ లేదనుకుంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, మీరు తప్పు చేస్తే ఈ రప్ప రప్ప అనే పదానికి భయపడండి, అంతే తప్ప తప్పు చేయలేని వాళ్ళు ఎవరైనా సరే దానికి భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, పేదలకు ఇచ్చిన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు కానీ నెరవేర్చకపోతే యువజన విభాగం నుంచి ఇంతకు మించి ప్రతిఘటన మీకు ఎదురవుతుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ముందుగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయిందండి. విద్యార్థులను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు అంటే, గత ప్రభుత్వంలో మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంటర్నేషనల్ టూర్లకు పంపించారండి. లేదంటే రకరకాల కాన్ఫరెన్స్లు, రకరకాల ఇంగ్లీష్ స్పీచ్లు పెట్టి విద్యార్థులను డెవలప్ చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందండి, విద్యార్థులు రోడ్డు పక్కన షెడ్లు పెట్టి షెడ్లో పడుకోబెట్టారు. మొన్న మీరు యోగాంధ్ర చూస్తే, మీరు విజువల్స్ చూస్తే నిజంగా ఎటువంటి వ్యక్తికైనా కన్నీరు తిరుగుతుందండి. అన్ని వేల మంది విద్యార్థుల్ని గిరిజన ప్రాంతాల నుంచి, రకరకాల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి విద్యార్థుల్ని ఈ విధంగా వాడుకుంటారండి. మీరు గిన్నీస్ బుక్ రికార్డు ఇస్తే మాత్రం ఏమొస్తుందండి మీకు? గిన్నీస్ బుక్ రికార్డు ఎన్ని వందల కోట్లు సంపాదించారు గిన్నీస్ రికార్డు పెట్టి? మీరు కేవలం 300 కోట్లు ఖర్చు దానివల్ల. అదే జగన్మోహన్ రెడ్డి గారు 100 రూపాయలు ఖర్చు పెట్టినా దానికి అమ్మో ఖర్చు చేసేసారు, అమ్మో అప్పులు చేశారు అన్నారు. కానీ ఇప్పుడు మీరేం చేశారు? 300 కోట్లు ఖర్చు చేసి రకరకాల విద్యార్థులను ఇబ్బందులు పెట్టి రకరకాల టార్చర్లు చేద్దాం, విద్యార్థులను ఎలా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో మానిపించేసి విద్యార్థులందరూ ఇలా ఇబ్బందులు పెడితే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అవుతారు. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయితే మా నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థలు చాలా హాయిగా ఉంటాయి. కేవలం మాకైతే అదే కనిపించిందండి. విద్యార్థి విభాగం తరపున మేము ఆ విషయాన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మీకు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ టైం టు టైం వేసేవారండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. లాస్ట్ గవర్నమెంట్ 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు తప్పలేదు. కానీ ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? గత సంవత్సరం కాలంగా బకాయిలు పెట్టారు. ఏమనంటే గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది, అప్పులు చేసింది, మేము ఇవ్వలేకపోతున్నాం. ఇంకా మీరు 5 సంవత్సరాలు కూడా మీరు ఇదే ధోరణి కంటిన్యూ చేస్తారు. మేము మీకు కరెక్ట్గా ఒక నెల 15 రోజుల్లో, నెలలో మీరు ఏదైతే ఇచ్చిన డేట్ ప్రకారం మీరు విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, మా ఏదైతే నిరుద్యోగులకు ఇస్తానన్న వసతి దీవెన కానీ, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో ఇవ్వకపోతే ఇంతకన్నా భారీ ఎత్తున ఉద్యమాలు ఇదే కలెక్టర్ ఆఫీస్ బయట అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు అయితే విద్యార్థి విభాగం, యువజన విభాగం తరపున చేస్తామండి. అలాగే నేను ఈ కూటమి ప్రభుత్వం అడుగుతా, ఇంతకుముందు కూడా నేను అడిగి ఉన్నా ఆల్రెడీ, అయ్యా, మీరు పాలిటిక్స్ పరంగా లేదంటే రాజ్యాంగం పరంగా రకరకాల రాజ్యాంగాలు మీరు అమలు చేస్తున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఒకటి తీసుకొచ్చి అంబేద్కర్ రాసిన ఒక రాజ్యాంగం అంటూ ఉందని మీరు మర్చిపోయి మీరు రాసిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ఉన్నారు. దయచేసి విద్యార్థుల తరపున నేను అడుగుతా ఉన్నా, కనీసం ఆ విద్యార్థుల వరకు అయినా ఎక్స్క్లూజన్ ఇచ్చి విద్యార్థులకి దయచేసి అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన వసతులన్నీ కల్పిస్తారని దయచేసి కోరుకుంటున్నా.